బ్రేకింగ్ చూస్తున్నాం. కేంద్రంలోని బీజేపీని ఓడించేందుకు దేశంలోని పలు రాజకీయ పార్టీలు అన్నీ కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. కాగా ఈ కూటమి మూడో మీటింగ్ నేడు రేపు ముంబై వేదికగా నిర్వహించనున్నారు. కాగా ఈ సమావేశాల్లో బీజేపీని ఎలా ఎదుర్కోవాలనే అంశంపై విధి విధానాలతో పాటు ప్రతిపక్ష కూటమి ప్రత్యేక లోగోను ఖరారు చేయనున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ వివిధ రాజకీయ ఎన్నికల చిహ్నాలు కలిగి ఉన్నాయి. అలా కాకుండా ఇండియా కూటమికి ప్రత్యేక లోగోను తీసుకురావాలని చూస్తున్నారు. అలాగే ఈ కూటమిలో కోఆర్డినేటర్లను నియమించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీని కూడా ప్రధాని అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, కేంద్రంలో బీజేపీని ఓడించేందుకు ఇండియా కూటమి నేతలు ఈ రోజు కలవనున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఎవరెవరు కలవబోతున్నారు, ఏ ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
యా కాంగ్రెస్ అధికారంలో, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇతర రాష్ట్ర పార్టీ రాష్ట్ర పార్టీలు కానీ జాతీయ పార్టీలు నాయకత్వంలో ఇప్పటికే ఇండియా కూటమిగా కూడా ఏర్పడి ఇండియాని నేమ్ కూడా నామకరణం కూడా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వీటికి సంబంధించి ఆ ముఖ్య విషయాలపై రేపు నేడు ఈ రోజు రేపు కూడా ముంబైలో రెండు రోజుల పాటు కూడా ఈ ఇండియా కూటమి పార్టీలన్నీ కూడా సమావేశం కానున్నాయి. దీనికి సంబంధించి ప్రధానంగా సింబల్ ఒకటి రూపొందించాలనే లక్ష్యంతో ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ తో పాటు ఇతర పార్టీలు ఏవైతే ఇండియా కూటమిలో ఉన్నాయో వాటన్నిటికీ కూడా రాజకీయ పార్టీలకు సంబంధించి వేరు వేరు సింబల్స్ ఉన్న నేపథ్యంలో ఇండియా కూటమికి సంబంధించి ఒకే సింబల్ తో ప్రజల్లోకి వెళ్లాలనేది కూడా ఇండియా కూటమి భావిస్తుంది. దీనిపై చర్చించేందుకు ఈ రోజు రేపు కూడా ముంబైలో సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి అలాగే ఈ కూటమికి సంబంధించి ఇండియా పార్టీలు ఇండియా కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల మధ్య సమన్వయపరిచేందుకు కూడా కోఆర్డినేటర్లను కూడా ఇండియా కోఆర్డినేటర్లను కూడా నియమించేందుకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. అంటే దీని మీద కూడా చర్చించనున్నారు. కోఆర్డినేటర్లకు సంబంధించి ఇప్పటికే ఉన్న పార్టీలతో పాటు కొత్తగా ఇండియా కూటమిలో కలవాలనుకున్న లేదా ఇతర సంబంధించినటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించి చర్చలు జరిపేందుకు పార్టీల మధ్య సమన్వయం చేసేందుకు కూడా ఈ బాధ్యతలను కోఆర్డినేటర్లకు అప్పచెప్పారన్నారు. దాంతో పాటు ఇండియా కూటమి నుంచి రేపు ఈ రోజు రేపు జరిగే సమావేశాల్లో సంబంధించి ముగిసిన తర్వాత ప్రధానమంత్రి అభ్యర్థిగా ఇండియా కూటమి నుంచి రాహుల్ గాంధీని ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇండియా కూటమిలో ప్రధాన పార్టీగా కాంగ్రెస్ ఉంది. అలాగే కూటమికి సంబంధించినటువంటి లీడర్షిప్ తో పాయింట్ ఆఫ్ వ్యూ లో కూడా కాంగ్రెస్ పార్టీ కీలకంగా ఉంది. బీజేపీకి ప్రత్యామ్నాయంగా జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ మినహా మరి ఏ పార్టీ కూడా ఆ స్థాయిలో లేదు కాబట్టి కాంగ్రెస్ నుంచి దాదాపు రాహుల్ గాంధీని మాత్రమే ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉంది. ఇండియా కూటమి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీనే ప్రధానమంత్రిగా అభ్యర్థిగా ప్రకటించనున్నారు. ఇప్పటికే సోనియా గాంధీకి సంబంధించి గతంలో కూడా వచ్చినటువంటి అవకాశాల నేపథ్యంలో కూడా ఆమెకు అవకాశం ఇవ్వలేదు. భవిష్యత్తులో కూడా సోనియా గాంధీని ప్రకటించినప్పటికీ సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అలాగే ఇండియా కూటమికి సంబంధించి గతంలో రాహుల్ గాంధీ చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర ఫలితాలు కానీ, యువ నాయకత్వంగా రాహుల్ గాంధీ ఒక ఐకాన్ గా మార్చి చూపే ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి అభ్యర్థిని కూడా అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. Sujatha.
Right, thank you Ramesh.